హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. సో మా వైఫ్ ఈరోజు స్పెషల్ ఏం చేస్తుందంటే మా వైఫే చెప్తుంది ఆమె మాటల్లోనే, ఒకసారి వినండి. రాధిక, ఏం చేస్తున్నావు ఈరోజు?
సేమియా చేస్తున్నాను ఈరోజు నేను. ఎందుకంటే మన మా బాబు ఈరోజు ఊకే సేమియా కావాలి సేమియా కావాలని ఏడ్చిండనమాట. అందుకే ఈవినింగ్ మేము పొలం దగ్గరికి వెళ్ళి ఆవు పాలు తీసుకొచ్చినాం. కొన్ని తీసుకొచ్చి ఇక సేమియా చేస్తున్నాను ఇప్పుడు. ఇగో సేమియా ఇక్కడ కొంచెం నెయ్యి వేసి,
ఏమేమి ఎలా ఎలా చేస్తావు ఒకసారి చెప్పు నాకు.
నెయ్యి సేమియా దానికోసం నేను పాలు ముందుగానే వేడి పెట్టి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఈ సేమియాని కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ పాలు పొయ్యి మీద పెట్టాను. అందులో కొంచెం యాలకులు ఇంకా షుగర్ వేస్తున్నాను పాలల్లో.
స్టార్టింగ్లో పాలలో ఏమేమి వేసావు ఇప్పుడు ఇంతకుముందు?
యాలకులు ఓన్లీ యాలకుల పౌడర్,
ఓకే, అండ్ తర్వాత ఇంకేంటి?
షుగర్.
ఓకే ఓకే, చూసారా ఫ్రెండ్స్, షా సేమే చేస్తుంది మా వైఫ్. సో మా ఛానల్ కూడా నచ్చి ఉంటే దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ చూడండి లాస్ట్ వరకు, ఎలా చేస్తుందో నేను చూపిస్తాను మా వైఫ్ సేమియా.
ఇదిగోండి, కొంచెం పాలు పొంగు వచ్చేంత వరకు ఇంకా కొంచెం సేపు వేడి పెట్టుకోవాలి. పొంగు వచ్చినాక సేమియా అందులో వేసేయాలి. రైస్ పెట్టాను, రైస్ అయింది. ఇంకా
ఏందా
ఇంకా కర్రీ ఏం చేయలేదండి. మార్నింగ్ గోకరకాయ కర్రీ చేసినాను, అదే ఉంది. ఇప్పుడు కర్రీ ఏం లేదు, రైస్ పెట్టిన, ఇంకా వేయడమే అంతే.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పాలు బాగా మరిగేంత వరకు ఉంచాలంట. చూపి
ఇందులో సేమియా వేసానండి నేను, అది చూపించలేదు, మర్చిపోయాను. అది మీకు చూపించలేదండి, మర్చిపోయాను. ఇంకో సేమియా వేసాను. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే అయిపోతుంది, మంచిగా ఉడుకుతుంది.